మరొకరు మంత్రి. ఇద్దరూ కరీంనగర్ వేదికగా చంటిగాడు లోకల్ అంటున్నారు. బస్తీ మే సవాల్ అంటూ తొడలు కొడుతూ ఢీ అంటే ఢీ అంటున్నారు. మాటకు మాటతోనే కౌంటర్ ఇస్తూ పొలిటికల్ మాస్ మసాలాకు కేరాఫ్ గా మారారు. ఆ ఇద్దరు కరీంనగర్ లీడర్ల డైలాగ్ వార్ ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ అయింది.
భారతీయ జనతా పార్టీ వైఫల్యాల మీద, ఇచ్చిన హామీలు అమలు చేయని దాని మీద మేము దీక్ష చేయడానికి నిర్ణయం చేసినాం.
దీక్ష ఏడేయాలి? పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన కేసీఆర్ ఫామ్ హౌస్ పోయి దీక్ష చేయాలి. అలా చూస్తే కదా, లేకుంటే గాంధీ భవన్ కోసం దీక్ష చేయాలి, లేకుంటే ఏఐసిసి భవన్ పోయి దీక్ష చేయాలి.
ఇది Ponnam versus Bandi Sanjay fight. Karimnagar political ఫైట్లో కయ్యానికి కాలు దువ్వుతున్నారు నేతలు. ప్రజాహిత యాత్రలో రచ్చ మరువకముందే డైలాగ్ వార్తో మరోసారి రచ్చకెక్కారు. కరీంనగర్ సెంట్రిక్గా హాట్ పాలిటిక్స్ కు తెరలేపారు. తగ్గేదలే అంటూ మాటకు మాట ఇచ్చి పడేసుకున్నారు. విషయం ఏదైనా పొన్నం ప్రభాకర్, బండి సంజయ్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఈ నెల పద్నాలుగున కరీంనగర్లో దీక్ష చేస్తానన్న పొన్నం స్టేట్మెంట్తో రాజకీయ వేడి రాజుకుంది. బీజేపీ వైఫల్యాలే టార్గెట్గా నిరసన తెలుపుతానంటున్నారు.
ఇరవై రెండు పంటలకు మద్దతు ధర ఇస్తే ఒక్క పంటనన్నా ఇరవై మూడో పంటగా మేము మద్దతు ధర ఇచ్చినాము అని చెప్పుకునే ధైర్యం ఉందా మీకు అని అడుగుతా ఉన్నా.
పొన్నం దీక్షను లైట్ తీసుకున్న బండి బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో చేయని దీక్ష ఇప్పుడే గుర్తుకొచ్చిందా నీరజాక్ష అంటూ కౌంటరిచ్చారు.
ఇవాళ ప్రతి భారతీయుడు తలెత్తుకొని తిరిగే విధంగా చేసేందుకు దీక్ష చేస్తుర్రా? దేనికోసం దీక్ష? ఎవరి కోసం దీక్ష?
మోదీ రైతులకు చేసిందేమీ లేదని, అందుకే రాముడు అక్షింతల పేరు చెప్పుకుని ఓట్లు అడుక్కుంటున్నారని మండిపడ్డారు పొన్నం ప్రభాకర్.
ఇవాళ మీరు నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టుకొని ఓట్లు అడుగుతలేరు. ఇవాళ మొత్తం రాముడి పేరు మీద అక్షింతలు, రాముడి ఫోటోలు ఇచ్చి ఆ ఫోటో కింద మీరు పెట్టుకుంటారు చూడండి, ఆ హక్కు ఎక్కడిదని అడుగుతా ఉన్నా ఓట్ల రూపంలో.
అభ్యర్థి లేని కాంగ్రెస్, అపర మేధావి కలిసి కుట్ర చేస్తున్నారని ఫైర్ అయ్యారు సంజయ్.
వాళ్ళ ముఖ్యమంత్రిని, మంత్రులను కేసీఆర్, కేటీఆర్ వచ్చి బూతులు తిడితేనే కనీసం స్పందించాల్సిన స్థాయిలో స్పందించలేని నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించారు, పేర్కొన్నారు, ఖండించారు. సింపుల్.
ఇద్దరు నేతలు కరీంనగర్ లోకల్ ఫైట్ను తెలంగాణ స్టేట్ ఫైట్గా మార్చారు. రాజకీయ వైరాన్ని మరింత రాజేస్తున్నారు.